జంబూద్వీపక్షితౌ తత్ర భరతం వర్షముత్తమం తత్రాపి నైమిషారణ్యతీర్థ పరమముచ్యతే. ఏ ప్రేక్షక మహాశైలకు, శ్రోత మహాశైలకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము ఆశౌచము అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాము. ఈ ఆశౌచం అనేది తండ్రి పోతే ఎంతకాలము ఆశౌచం ఉంటుంది, తల్లి పోతే ఎంతకాలం ఉంటుంది, భార్య పోతే ఎంతకాలం ఉంటుంది, తర్వాత భాతృ అన్నదమ్ములు పోతే ఎంతకాలం ఉంటుంది, ఆ తర్వాత మిగతా సాపిండికులు అంటే దాయాదులు పోతే ఎంతకాలం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి కొంత మనము తెలుసుకుంటే భవిష్యత్తులో మనకు దాని ప్రకారం మనము ఆ ఆశౌచాన్ని అనుసరించుకొని మనం జీవితాన్ని గడుపుకోవచ్చు అన్నమాట. దానికి ఒక శ్లోకం చెప్పారు. పితురర్థం మహాశౌచం తదర్థం మాతృరేవచ మాసత్రయంతు భార్యాయాం తదర్థం భ్రాతృపుత్రయోః అన్యేషాణాం సపిండానాం మాతృ సం అన్యేషాణాం సపిండానాం మాస సంహితం అనేటువంటి యొక్క ఒక శ్లోకము మనకు శాస్త్రము తెలిపినారు. దాన్ని అనుసరించే మనము ఈ యొక్క ఆశౌచ కాలాన్ని మనము పాటించవలసి ఉంటుంది. ఇక్కడ పితురబ్దం మహాశౌచం, మహాశౌచము అన్నాడు అక్కడ చూడ. మహాశౌచం అంటే ఒక సంవత్సరం కాలం ఉండేదాన్ని మహాశౌచము అంటారు. అంటే తండ్రి పోతే మనము కొడుకులు ఏ యొక్క శుభకార్యాలు కూడా ఇంట్లో చేసుకోకూడదు. శుభకార్యాలే కాదు, కొత్త గుడ్డలు కట్టుకోవడం కానీ, లేదా ఇంటికి తోరణాలు పచ్చ తోరణాలు కట్టడానికి కానీ, శుభకార్యాలు చేయడం కానీ ఏవి చేసుకోకూడదు తండ్రి పోతే. మరి అట్లనే తల్లి పోతే దానిలో అర్థం అంటే సంవత్సరంలో అర్థం అంటే ఆరు మాసాలు, అంటే జన్మనిచ్చినటువంటి తల్లికి ఆరు మాసాలే పెట్టాడు. కావున తల్లి పోతే ఆరు మాసాలు చేసుకోకూడదు.
ఆ తర్వాత మాసత్రయంతు భార్య, మాసత్రయం అంటే మూడు మాసాలు, భార్య చనిపోతే మూడు మాసాలు మనకు ఆశౌచం. అందుకే మూడు మాసాల వరకు ఒకవేళ భార్య చనిపోతే అంతవరకు కూడా వివాహం చేసుకోకూడదు. ఆ తర్వాతనే రెండో వివాహం చేసుకోవాలా అనేటువంటిది వస్తే అప్పుడు చేసుకోవాలా. మూడు మాసాల వరకు కూడా వాళ్ళు చేసుకోకూడదు. అంతవరకు కూడా శుభకార్యాలు ఏవి చేయకూడదు. మరి ఆ మూడు మాసాల్లో తదర్థం అంటే దాంట్లో అర్థం అంటే ఒకటిన్నర భ్రాతృపుత్రయోహో, భ్రాతృలు కానీ అంటే అన్నతమ్ములు కానీ తమ్ముడు కొడుకులు కానీ పుత్రులు పోతే ఒకటిన్నర మాసము వాళ్ళు ఎలాంటి శుభకార్యాలు చేసుకోకూడదు. ఇకపోతే లాస్ట్ అన్యేషానాం సపిండానాం మాస సంహితం. అన్యేషానాం మిగతా సాపిండుకులు ఎవరైనా సరే ఆ సాపిండుకులు పోయినారు అని అంటే వాళ్లకు మాత్రము ఒక్క మాసం మాత్రం వాళ్ళు శుభకార్యాలు చేసుకునేదానికి వీలుండదు. ఈ విధంగా ఈ యొక్క శాస్త్రం ప్రకారము మనము పాటిస్తూ ఉన్నాము. కొందరికి ఈ విషయాలు తెలియలేదు కా తెలియవు కాబట్టి ముందుగా వాళ్ళు ఇది గ్రహించుకొని వాళ్ళ శుభకార్యాలు చేసుకోవాలా అన్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళు తెలుసుకోవాల్సి వస్తుంది. ఇక ముందు ముందులో దీంట్లో అమైన్మెంట్లు ఏమైనా ఉంటే ముందు ముందుగా ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. ఓం స్వస్తి.